బంగ్లాదేశ్లో నేషనల్ సిటిజన్ పార్టీ నాయకుడు హస్నత్ అబ్దుల్లా ఈ మధ్య ఆయన చేస్తున్న వ్యాఖ్యలు వివాదంగా మారాయి. బంగ్లాదేశ్లో యాభై ఐదవ విజయ్ దివస్ వేడుకల సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత ఈశాన్య రాష్ట్రాలైన సెవెన్ సిస్టర్స్ ను భారత్ నుండి వేరు చేస్తామంటూ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, అలాగే ఢాకాలో నిర్వహించిన ఒక నిరసన ర్యాలీలో ఆయన ప్రసంగిస్తూ భారత్కు వ్యతిరేకంగా ఉన్న శక్తులకు బంగ్లాదేశ్ ఆశ్రయం ఇస్తుందని, ఈశాన్య రాష్ట్రాలను విడగొట్టేందుకు తాము సహకరిస్తామంటూ రెచ్చగొట్టేలా మాట్లాడాడు. ఈ విషయంపై భారత్ విదేశాంగ శాఖ అసహనం వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం శాంతి భద్రతను కాపాడాలని, ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలా చూడాలని సూచించింది. మరోవైపు బంగ్లాదేశ్ నుండి చొరబాట్లు లేదా ఉగ్రవాద శక్తులు కదలికలు ఉండవచ్చనే అనుమానంతో అస్సాంలో కాచర్ జిల్లా సరిహద్దుల్లో ప్రభుత్వం నిషేధాజ్ఞలు విధించింది. అక్రమ రవాణా, సరిహద్దు దాటే కార్యకలాపాలు అరికట్టేందుకు అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. మనం చూసాం, షేక్ హసీనా ప్రభుత్వం పతనమైన తర్వాత బంగ్లాదేశ్లో మత ఛాందసవాదం పెరుగుతుందని నిపుణులు ఇప్పుడు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత్తో సంబంధాలు తెంచుకుని పాకిస్తాన్ వైపు మొగ్గు చూపే ధోరణి కనిపిస్తుందని విశ్లేషిస్తున్నారు. అదేవిధంగా మైనారిటీలపై దాడులు, భారత దౌత్యవేత్తలపై బెదిరింపులు వంటివి రెండు దేశాల మధ్య ఇప్పుడు దౌత్య సంబంధాలు క్లిష్టమైన పరిస్థితికి వచ్చాయి. ప్రస్తుతం భారత్ ఈ వ్యవహారాన్ని అత్యంత సీరియస్ గా తీసుకుంది. మిత్రదేశంగా ఉంటేనే ఇలాంటి చర్యలకు పాల్పడుతుందని భారత్ గట్టి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది.